అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ఫైనాన్షియల్ పరిస్థితిపై ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ గారు ఇటీవల కర్నూలు పర్యటన సందర్భంగా కొన్ని వ్యాఖ్యానాలు చేశారు. గడిచిన ఐదు సంవత్సరాల్లో ycp ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పుల తాలూకా పది లక్షల కోట్లకు గాను నెల నెల వడ్డీలు కట్టాలని చెప్పి బ్యాంకుల నుంచి నాకు నాకు ఫోన్లు వస్తాయి. ప్రతి శుక్రవారం పొద్దున్నే ఏదో బ్యాంక్ నుంచి నాకు ఫోన్ వస్తుంది వడ్డీలు కట్టమని. పది లక్షల కోట్లు అప్పులు చేసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ తాలూకా వడ్డీలు చెల్లించలేక నేటి కూటమి ప్రభుత్వం ఇబ్బంది పడతా ఉందనేది మనకు పరిస్థితిని ప్రకారం ఆయన చేసిన వ్యాఖ్యలను బట్టి అర్థమవుతుంది. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిధుల కోసం వేటాడటం మొదలెట్టారు. ఎట్లా అభివృద్ధి కార్యక్రమాలు జరగాలంటే నిధులు కావాలి. మరీ ముఖ్యంగా డెవలప్మెంట్ చేస్తే పరిశ్రమలు వచ్చినా లేదా ఇండస్ట్రీ వచ్చినా లేదా ప్రోగ్రెస్ డెవలప్మెంట్ చేస్తే ఆ ట్యాక్సెస్ వస్తూ ఉంటాయి. దాని తాలూకా ఫండ్స్తో డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయాలనేది వారి ఉద్దేశం. ఈ సందర్భంగా చిన్న కాంట్రాక్టులందరూ కూడా తాలూకా బిల్లులు, వాళ్ళు చేసిన పనుల తాలూకా బిల్లులు చెల్లించమని ఒత్తిడి చేస్తూ ఉన్నారు ప్రభుత్వం పైన. దీనికి గాను మార్చికి అలా కొన్ని అమౌంట్లు క్లియర్ చేస్తాము అని ఫైనాన్స్ మినిస్టర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంట్రాక్టుల తాలూకా పేమెంట్లు పెండింగ్ ఉంటే అవి ఇవ్వాలంటే పార్టీలు మారమని ఆనాటి కాంట్రాక్టులందరి మీద ఒత్తిడి చేశారు. అందులో నేను కూడా ఒక బాధ్యుడిని అని చెప్పి విశాఖపట్నం బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు గారు వ్యాఖ్యానించడం జరిగింది. నాకు కూడా ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు బిల్లులు ఇవ్వాలి, అవి ఇవ్వాలంటే పార్టీ మారమన్నారు. నేను పార్టీ మారనేది నాకు లేదు. అంత కొంతమంది రెండు వందల మంది పైచిలు కాంట్రాక్టర్లు పార్టీలు మారారు. మారితే వాళ్ళకి బిల్లు ఇస్తానంటే వాళ్ళు పార్టీ మారారు. అయినా సరే వాళ్ళకు కూడా బిల్లులు చెల్లించలేదు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళందరినీ కూడా మోసం చేశారని ఈ సందర్భంగా విష్ణుకుమార్ రాజు గారు కూడా వ్యాఖ్యానించడం జరిగింది. వీళ్ళంతా కూడా ఆంధ్రప్రదేశ్ బిల్డింగ్ అసోసియేషన్ క్యాలెండరీ ఆవిష్కరణకు వెళ్ళారు, డైరీ ఆవిష్కరణ కాంట్రాక్ట్ అసోసియేషన్. ఈ సందర్భంగా ఫైనాన్స్ పొజిషన్ గురించి పయ్యావుల కేశవ్ గారు చిట్ చాట్లో ఈ వ్యాఖ్యానాలు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఫైనాన్షియల్ పరిస్థితి పది లక్షల కోట్లు అప్పులు ఉన్నాయి. దానికి వడ్డీలు కట్టుకోవడం నెల నెల సరిపోతుంది. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏం చేయాలనేది అర్థం కాని పరిస్థితి. ఫ్రీ బస్సు ఇవ్వాలా, ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వాలా, మళ్ళీ ముఖ్యంగా వ్యవసాయదారులకి రైతు భరోసా ఇవ్వాలా, మరి ఆడపిల్లలకి సంబంధించిన తల్లికి వందనం పథకం తాలూకా డబ్బులు ఇవ్వాలా, వీటన్నిటి మీద కూడా ప్రజలు ఒక పక్క ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం చూస్తే ఖజానా ఖాళీ అయిపోయింది, అప్పులు కుప్పైంది. నెల నెలా వడ్డీలు కడతాకే సుమారు ఎన్ని వేల కోట్లు కావాల్సి వస్తుంది. ఏడు లక్షల కోట్లు అప్పు తెచ్చిన తెలంగాణకి నెలకు ఆరు వేల ఐదు వందల కోట్లు వడ్డీలు కడుతున్నారు. మనం మనం సుమారు పది లక్షలు అంటే మరి చూసుకోండి ఎంత ఉంటుందో. ఏడుకి ఆరున్నర అంటే పదికి ఎంత ఉందో, సుమారు ఎంత లేదన్నా తొమ్మిదిన్నర వేల కోట్లు ప్రతి నెల, సుమారు పదివేల కోట్లు నెల నెల వడ్డీలు కట్టాలి. ఇక జీతాలు ఏమి ఇవ్వాలి, ఎస్టాబ్లిష్మెంట్ మెయింటెనెన్స్ ఏం చేయాలి, ఈ ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ ఎలా ఇవ్వాలి, ప్రభుత్వానికి అర్థం కాని పరిస్థితిలో కూటమి ప్రభుత్వం ఉందనేది తెలుస్తూ ఉంది. పోతే సమర్థుడైన ముఖ్యమంత్రి ఉండబట్టి కేంద్రం నిధులు కానీ అటు రాష్ట్రాల్లో రావాల్సిన నిధులు ప్రత్యేక నిధులు తెచ్చుకోవడంలో కానీ ఆయన చొరవ చూపించి ఇప్పటికే అమరావతి, పోలవరం డెవలప్మెంట్ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లే విధంగా నిధులు తెచ్చుకున్నారు. అంతలో కొంతవరకు అది సంతోషకరమైన అంశంగా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.